తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, నమ్మకం మూఢ నమ్మకం మధ్యలో కాంట్రవర్సీ నడుస్తూ ఉంది. ఆ రెండు అక్షరాలకి ఎప్పుడూ ఉంటూ ఉంది.
ఎప్పుడూ ఉంటుంది.
అంటే నాకేమనిపిస్తుందంటే నాకు నమ్మకం కావచ్చు, అవతల వాళ్ళకి అది మూఢ నమ్మకం కావచ్చు. ఏమవుతుంది, నాది నన్ను చేసుకొని వచ్చు కదమ్మా, నీకు ఇబ్బంది పెడితే అప్పుడు అది వేరే విషయం అనుకోండి. But until then when I am enjoying it, when I'm doing it, నీకేంటి బాధ అని అనుకోవాలా? లేకపోతే ఆ చిన్న సన్న గీతని ఎప్పుడైనా మన ఆలోచించాలా, స్పృహలో పెట్టుకోవాలంటారా?
అసలు నమ్మకం అంటే ఏమిటి, మూఢనమ్మకం అంటే ఏమిటి అని తెలిసిన అని అర్థం చేసుకుంటే అది నాకా నీకా అన్న తర్వాత ఆలోచిద్దాం.
ఓకే.
ఇది మీరు నాకా నీకా అని చెప్పేటటువంటిది వేరే విషయం. అసలు అసలు నమ్మకం అంటే ఏమిటి? నమ్మకం అంటే నాకన్నా బాగా పాండిత్యం, తెలివి, అనుభవం, శాస్త్ర పరిజ్ఞానం ఇవి ఉన్నవాళ్ళు ఇది ఫలానా అని వాళ్ళు చెబితే వారిపైన ఉన్నటువంటి నమ్మకంతో నేను దాన్ని నమ్ముతాను. అది నమ్మకం.
అమ్మా,
దానికి ఇంకా చాలా నమ్మకాన్ని గురించి ఒక మంచి విషయం చెప్తారు తర్కశాస్త్రంలో. తల్లి సత్యం, తండ్రి నమ్మకం అని.
తల్లి సత్యం, తండ్రి నమ్మకం. ఎలా
ఎలా? ఏ గర్భంలో నుంచి బిడ్డ బయటకు వచ్చాడో ఎవరూ చెప్పక్కర్లా. తల్లికి కొడుక్కి డిఎన్ఏ టెస్ట్ చేయక్కర్లా, ఈవిడ కొడుకు ఈయన అని. తండ్రి దగ్గరకు వచ్చేటప్పటికి తల్లి వీడు నీ కొడుకు అంటుంది. అవునో కాదో తల్లికే తెలియాలి. కావాలంటే వీడు నీ తండ్రి అని చెప్పింది అనుకోండి, తండ్రి అన్నది తల్లి చెప్తే నమ్మకమే తప్ప అవునో కాదో ఈ మధ్య కోర్టు కేసులు కూడా చూస్తున్నాంగా.
మరి
ఎంత బాగా చెప్పింది మన తర్కశాస్త్రం పూర్వకాలంలో,
<laughs> అవునమ్మా.
అంతే కదా. తల్లి మీద ఉన్న నమ్మకంతో అది తన్ ఇతడు నీ తండ్రి అని ఎలా నమ్మాను నేను? తల్లి మీద ఉన్న నమ్మకంతో. అది నమ్మకం. ఇది ఉదాహరణకి చెప్పా నమ్మకం అంటే. అలాగే తల్లి ఎంత బాగా చెప్తే అంత నమ్ముతాం. అట్లాగే గురువో, తండ్రో, పెద్దలో, మన శాస్త్ర గ్రంథాలో, సైన్సో, వైద్య శాస్త్రమో ఏదో ఒకటి ఇలా చేస్తే మంచిది అని చెప్తే మనం నమ్ముతున్నాం. మీరు ఈ ఆహారం తింటే మంచిది అన్నారు, అందరం దాని మీద ఎగబడి అదే తింటున్నామా?
అంతే. అమ్మా.
ఆధునిక పరిశోధనల్లో ఇది తినండి మీకు ఆరోగ్యానికి మంచిదంటే తింటున్నాం, ఇది వద్దు మానేయమంటే మానేసాం. కొంతకాలం క్యాన్సర్ కారణం అవుతుంది పసుపు అంటే కొంతకాలం మా చిన్నతనంలో సెవెంటీస్, ఎయిటీస్, సిక్స్టీస్ ఆ ప్రాంతంలో పసుపు వాడకం తగ్గించారు.
ఓ
తర్వాత పసుపు కోలన్ క్యాన్సర్ని తీసేస్తుంది, అనేక రకాల యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అంటే ఇప్పుడు వాడకం మొదలు పెడతాం.
మొదలు.
దేనికి వాడాం, దేనికి మానేసాం? నమ్మకం. నేను పరిశోధించానా? చేయలేదు కదా.
ఎస్.
అక్కడ సైంటిస్టులు పరిశోధించిన దాన్ని నేను నమ్మా, ఇది నమ్మకం. కానీ మూఢనమ్మకం అంటే అలా పరిశోధన పాడు లేకుండా దీనివల్ల హాని కలుగుతుంది అని చెబితే కూడా పాటించటం మూఢనమ్మకం. కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి.
ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ.
ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎప్పటి నుంచో వస్తున్నాయి బాల్య వివాహాలు, కొంతకాలం మూఢనమ్మకాలు. అవునా? మూఢనమ్మకాలే కదా.
ఎస్.
రజస్వలానంతర వివాహం చేయడం అంటే మహాపాపం అని నమ్మాం. ఒకప్పుడు శరత్ ఒక బ్రాహ్మణ పిల్ల అనుకుంటా ఒక కథ రాశాడు, తెలుగులో అనువాదం వస్తే, అంటే పెద్ద కథ.
అమ్మా.
ఊళ్ళో వెలేస్తారు ఆవిడ్ని, ఎందుకంటే అమ్మాయికి తొమ్మిదో ఏడు వచ్చినా పెళ్లి చేయలేదు తల్లి.
ఓ తొమ్మిది ఏటే. ఓకే.
అంటే అంత బాల్య వివాహాలు చేసేవాళ్ళు.
చేసేవాళ్ళు. ఓ
ఆ అమ్మాయికి ఎనిమిదేళ్ల లోపల పెళ్లి చేసేయాలి, లేకపోతే ఊళ్ళో వాళ్ళకి వాళ్ళకి ఉప్పు నిప్పు కూడా అప్పు పుట్టవు, అలా వెలేస్తారు.
ఓ
అది మూఢనమ్మకం అంతే కదా.
అంతే కదమ్మా.
అటువంటిదా అది నిజమా, శాస్త్రం చెప్తోందా అని ఆలోచించి ఇది అవును కాదు అని తేల్చుకుని పనికిరాదు అని పక్కకు పెడితే అది పక్కకి పెట్టేయాల్సినవి ఉన్నాయి. అటువంటి మూఢనమ్మకాలు లేనివి శాస్త్రం ఇది నిక్కచ్చిగా ఇట్లా చేయండి అని చెప్పింది, నాకు ఇంకా దాని మీద విశ్వాసం లేదు, ఎందుకు అంటే మోడర్న్ సైన్స్ ఇంకా దాన్ని పరిశోధించలేదు గనక అన్నప్పుడు ఆగి మోడర్న్ సైన్స్ పరిశీ పరిశోధించేదాకా వెయిట్ చేయండి, అప్పటిదాకా దాన్ని మూఢనమ్మకం అనకండి. ఇప్పుడు బాల్య వివాహాలు మూఢనమ్మకం అని మనకి తెలిసిపోయింది.
అమ్మా.
అట్లాగే ఒక్కొక్క మనం నమ్మేటటువంటిది మూఢం అనేది తెలుసుకునేదాకా వెయిట్ చేయండి.
ఎస్.
అలా తెలుసుకోకుండా పాత పూర్వ పూర్వకాలం వాళ్ళు చెప్పారు, ఎప్పటి నుంచో పాటిస్తున్నారు కనుక ఇది పనికిరాందండో, అది పెద్ద మూఢనమ్మకం
<chuckles> అవునమ్మా.
అంతే కదా. అంచేత అలాంటిది మూఢనమ్మకం అంటే శాస్త్రానికి అనుకూలంగా లేనటువంటి అందరికీ హాని కలిగించే నమ్మకం మూఢనమ్మకం. ఇప్పుడు దేవదాసి వ్యవస్థ ఉంది, మూఢనమ్మకమే కదా, అవునా కదా?
అమ్మా. ఎస్. యా, హండ్రెడ్ పర్సెంట్
అట్లాంటి ఉదాహరణకు ఒకటి రెండు చెప్తున్నాను, చాలా ఉన్నాయి అట్లాంటి మూఢనమ్మకాలు.
ఉన్నాయి.
మేము చాలా ఆధునికంగా అత్యున్నత స్థాయిలో ఉన్నాము, మేము ఇరవై ఒకటో శతాబ్ది కాదు ఇరవై రెండో శతాబ్దంలో ఉన్నాం అనుకునే వాళ్ళు కూడా పాటించే మూఢనమ్మకాలు కొన్ని ఉన్నాయి, అవునా కదా?
అవునమ్మా.
అట్లాంటివన్నీ కూడా మేము కంటితో చూస్తే తప్ప నమ్మము అనడమే పెద్ద మూఢనమ్మకం.
<chuckles>
మన కంటికి కనపడనివి ఎన్ని లేవు?
హ్మ్.
ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన ఉదాహరణ ఇక్కడ పనికొస్తుంది.
అమ్మ.
ఏమిటి? నాకు నమ్మకం అది, నేను పాటిస్తున్నా.
హా! హ్మ్.
నీకు నమ్మకం లేకపోతే నువ్వు పాటించకు.
అంతే.
దానివల్ల నేను పాటించే దానివల్ల నీకు కానీ హాని కలిగితే అప్పుడు చెప్పు, లేదా దానివల్ల నాకు హాని కలిగిన ఒక మిత్రుడుగా నువ్వు నువ్వు ఇది పాటించటం వల్ల నీకు హాని కలుగుతుంది, దీని వెనకాల శాస్త్రీయమైనటువంటి అవగాహన లేదు, శాస్త్రీయ సత్యం లేదు, ఎవరో మూర్ఖంగా చెప్పింది నమ్ముతున్నావు తప్ప అని చెప్పి నాకు నువ్వు వివరించి చెప్పాలి.
హ్మ్. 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 అమ్మ.
ఆ వివరించి చెప్పనంత కాలం నే పాటిస్తూ నాకు నీకు కూడా హాని లేనంత కాలం పాటించుకొనియండి.
మరి.
ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అని వదిలేద్దాం.
Yes.
Everybody has their own idiosyncrasies.
<chuckles>
ఎవరి అలవాట్లు వాళ్ళవి, కానీ హాని కలిగేవి మాత్రం పనికిరావు.
అమ్మ. పనికిరావు.
ఉదాహరణకి దేవదాసి వ్యవస్థ కావచ్చు, బాల్య వివాహాలు కావచ్చు, వితంతువులకి జుట్టు తీసేసి బొట్టు కాటుక పువ్వులు లేకుండా ఒంటిపూట భోజనం చేసి నానా హింస పెట్టేవారే, అవన్నీ మూఢనమ్మకాలు.
హ్మ్.
ఆ మాటలు ఎక్కడా మనకి సనాతన ధర్మంలో ఎక్కడా చెప్పలేదు వాటిని,
మరే.
మన ధర్మంలో ఎక్కడా లేవు.
హ్మ్.
సనాతన ధర్మం ఏదైతే ఉందో అది చాలా సైంటిఫిక్ అమ్మా,
ప్రతీది కూడా ఎవ్రీథింగ్.
ప్రతిదీ చాలా శాస్త్రీయం. కాకపోతే కొన్ని ఆచారాలు మధ్యలో వచ్చి చేరినవి ఏవైతే ఉన్నాయో అవి కాలానుగుణంగా వచ్చాయి. అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక రాజకీయ పరిస్థితుల కారణంగా, సామాజిక పరిస్థితుల కారణంగా కొన్ని అలవాట్లు వచ్చాయి.
హ్మ్.
వాటిని నమ్మమని ఎవరు చెప్పారు? పక్కకు పెట్టేయండి, జాగ్రత్తగా వాటన్నిటిని ఏరిపడేయండి.
మరే.
కానీ పాతదంతా పనికిరాదు, కొత్తదంతా చాలా గొప్పది అండం ఉంది, అది పెద్ద మూఢనమ్మకం.
మూఢనమ్మకం. యెస్.
అదే పెద్ద మూఢనమ్మకం.
ఇప్పుడు మూఢనమ్మకం టాపిక్‌లోనే మనం ఎలాగో ఉన్నాం కాబట్టి, కమెంట్ బాక్స్‌లో మనము ఏ అసలు తల స్నానం అంటే ఏంటి? తల స్నానం ఎప్పుడు చేయాలి? అభ్యంగన స్నానం ఎప్పుడు చేయాలి? పండగలప్పుడు చేసే స్నానం ఏంటి అని సంక్రాంతి సీజన్‌లో మనం ఒకటి చేసామమ్మ.
అవునమ్మా.
ఒక ఆవిడ ఒక క్వెషన్ పెట్టారు. మా ఇంట్లో ఎల్లమ్మ ఉంది. అయితే ప్రతి మంగళవారం నేను తల స్నానం చేయాల్సిందేనా అమ్మా అని చెప్పి.
అమ్మా మీరు కానీ ముత్తైదువైతే తలంటి పోసుకోండి, లేదు కాకపోతే మామూలు స్నానం చాలు,
హ్మ్. హ్మ్.
తల స్నానం చేయండి. ముత్తైదువు కాకపోతే తల స్నానం చేయండి.
మంగళవారం రోజు.
మంగళవారం అయినా మీరు అమ్మవారికి పూజ చేస్తున్నారు కనుక ఒట్టి నీళ్లు పోసుకోండి తల మీద.
హ్మ్.
అంటే భర్త లేకపోతే, మీకు భర్త ఉన్నా మీరు ఇంకా వివాహం కాని అమ్మాయి అయినా హాయిగా తలంటి పోసుకోండి, తలకి నూనె పెట్టుకుని తలంటి పోసుకోండి.
హ్మ్.
శుభం కదా అమ్మవారి పూజ. శుభమా? శుభమా?
శుభమే.
శుభం. శుభం కనుక తలంటి పోసుకోండి, అంతే.
అంతే. హ్మ్.
అంత తేలిక సమాధానం.
ఎస్. సో మీ ప్రశ్నకి సమాధానం దొరికిందనే అనుకుంటున్నాను. ఇంకొకరు రాఖీ అంటమ్మా, ఆవిడ ఏం అడుగుతున్నారంటే, పక్కింటి వాళ్ళ చెట్టు పూలు కోసి మన ఇంట్లో దేవుళ్ళకి పుష్పాలను పెట్టడం వల్ల మనకేమైనా దోషమా? అలా పెట్టొచ్చా పెట్టకూడదా అని అడుగుతున్నారమ్మా.
పక్కింటి వాళ్ళ చెట్టు పూలు కోసి మన ఇంట్లో దేవుడికి పెడితే పుణ్యం వాళ్ళకమ్మా.
<laughs> అవునమ్మా.
అంతే మరి, వాళ్ళు కదా పెంచింది. లేదంటే మీకు కావాలంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి నీళ్లు పోయండి, లేదా వాళ్ళని అడిగి తీసుకోండి, వాళ్ళు ఇస్తే తీసుకోండి. చెప్పకుండా వాళ్ళ ఇంటి నుంచి పూలు పూలు కోసుకుంటే పుణ్యం వాళ్ళకి, దొంగతనం చేసిన దోషం మీకు వస్తాయి.
ఓ అయితే నేను నాకు తెలిసి తెలియక మా అత్తగారు ఎప్పుడు అరుస్తూ ఉంటారు, పూలన్నీ కోసుకుపోతున్నారు, మనం మన దేవుళ్ళ మన ఇంట్లో దేవుడికి పెట్టుకోవడానికి ఉండట్లేదంటే, వాళ్ళ ఇంట్లో అయినా దేవుడికే కదా పెడుతున్నారు, ఏమైంది ఎక్కడైనా దేవుడు దేవుడే కదా అంటూ ఉంటాను. కానీ పుణ్యం మనకు తెలిసి తెలియక వచ్చేస్తుంది అనమాట.
మనం మన ఇంట్లో మనం పెట్టిన పూలు దేవుడి దగ్గరికి వెళ్ళాయంటే మనం పెట్టదలుచుకోకపోవడం వల్ల కాదు, మనం పెడదాం అనుకుంటుంటే ఈ లోపల ఇంకెవరో చేసేసారు ఆ పని.
మరే
ఉద్దేశం మనది, పెంచింది మనం. వాళ్ళు కూలీ పని చేసి పెట్టారమ్మా, సంతోషిద్దాం.
<laughs>
కూలి చేసి పెట్టారు, మన పూలు కోసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో దేవుడికి పెట్టారంటే ఆ దేవుడైనా ఈ దేవుడైనా ఒకడే కదమ్మా, సంతోషిస్తాడు మన పూలకి.
మరే మరే
ఏం సం ఆనందం.
ఎస్. అయితే పుణ్యఫలం మాత్రం మనకే వస్తుందంట.
మనకే వస్తుందమ్మా.
సూపర్, వెరీ thank you అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే.